ఎక్కడ్రా?
లోపల మావా.
వాసు, నువ్వే కదా బైక్ లో పొద్దున్న తీసుకెళ్ళావు. ఎక్కడికి తీసుకెళ్ళావు? అసలు ఏం జరిగింది చెప్పు.
సార్, చివరిసారిగా బైక్ మీద తీసుకెళ్ళింది అతనే సార్. అతని మీద నాకు డౌట్గా ఉంది. అతన్ని గనక ఎంక్వైరీ చేస్తే ఎవరు చంపారో తెలుస్తుంది.
రేయ్, రారా ఇక్కడికి.
చేసింది ఎవడని తెలిసిందట్రా?
ఆయన కూడా తెలుసు మావా, గుడ్లో రవి హత్య చేశాడని తెలిసి కూడా తెలియనట్టు నటిస్తున్నాడు.
నిన్నే రా ఇక్కడికి.
రే, ఆవేశపడకు, వాళ్ళు పోలీసులు రా.
పోలీసులైతే
పొద్దున బైక్ లో తీసుకెళ్ళింది నువ్వే కదరా? ఎందుకు తీసుకెళ్ళావు? ఎక్కడికి తీసుకెళ్ళావు? అతన్ని ఏం చేసావు చెప్పరా. ఏంట్రా అలా చూస్తున్నావు? వీడి మీద డౌట్ గా ఉంది, స్టేషన్కి తీసుకురండి.
సార్, ఎందుకు సార్ మీకు డౌట్? హత్య చేసింది ఎవరో మీకు తెలీదా? ఎంక్వైరీ చేసినట్టు యాక్ట్ చేస్తున్నారు.
ఏంటో అరుస్తున్నావు? ఓవర్ గా మాట్లాడితే బొక్కలు ఎరగా తీస్తా. హత్య చేసిన వాడిని చూసావా? ఎవర్రాది చెప్పు.
సార్, గుడ్ల రవి సార్.
గుడ్ల రవి హత్య చేయటం నువ్వు చూసావట్రా?
మరి నేను చంపడం నువ్వు చూసావట్రా?
ఇన్స్పెక్టర్నే రారా పోరా అంటావా? ఎంత పొగర్రా నీకు?
నేను పోరా అంటే నీకు కాలుతుంది కదా, మరి నువ్వు పోరా అంటే నాకు మండదా?
వీడిని బండెక్కించండి.
మండరా.
ఏమనుకుంటున్నారు సార్ మీరు? హంతకుణ్ణి వదిలేసి మా వాడిని పట్టుకెళ్తారేంటి?
వెళ్ళి హంతకుణ్ణి పట్టుకోండి సార్.
యాక్షన్ తీసుకోలేదు, శవాన్ని రోడ్డు మీద పెట్టి ఆందోళన చేస్తాం.
అవును.
రా బాబు, వెళ్ళి ముందు ఆ హంతకుణ్ణి పట్టుకోండి సార్. పద బాబు.
సార్, వయసులో పెద్దవాళ్ళు మర్యాద లేకుండా మాట్లాడాను, క్షమించండి.
వదినా, దోశ రెడీ, చట్నీ త్వరగా చేయండి.
ఏంటి? కంగారు పెట్టుగా చేస్తున్నాను కదా.
రాయ్, ఇదిగో దీన్ని అన్నకివ్వు.
సరేనా?
గుడ్ల రవి చేశాడా? నమ్మబుద్ధి కావట్లేదే. ఏదైనా నాకు చెప్పే చేస్తాడే. రేయ్.
అయ్యా.
రవి ఎక్కడా?
అయ్యా, రాత్రి పని మీద బెంగళూరుకు వెళ్ళారయ్యా.
ఫ్యాక్టరీ విషయంగా మీరే కదా బెంగళూరు పంపించింది.
ఆడొచ్చాక నేనే మాట్లాడతాను, మీరు ఇక వెళ్ళండి.
గుడ్లు రవి వస్తే ఓసారి స్టేషన్కి రమ్మనండి.
అదే నేను మాట్లాడతానన్నాను కదా, మరి ఇంకెందుకు స్టేషన్కి రమ్మని చెప్పేది? విజయవాడలో కుక్క చచ్చినా కూడా దానికి కారణం గుడ్ల రవి అంటారా? ఇప్పుడు మీకేం కావాలి? ఈ కేసు ఫినిష్ అవ్వాలి అంతేగా? రేయ్ ఇటండి, వీళ్ళతో కేసు ఫినిష్ చేసుకోండి. రేయ్ అయ్యగారితో వెళ్ళండిరా.
అలాగే
వస్తాం సార్.
రేయ్ ఎక్కండి రా బండి.
అదంతా వద్దు, మీరు వెళ్ళండి. మీరు బండి ఎక్కండి.
ఏ లోపలికి వెళ్ళండి రా.
వేడిగా ఉన్నాయి, తిననయ్యా.
తింటానులేరా, నువ్వు కూడా కూర్చొని తిను. వాడికి కూడా వెయ్యి. ఏంట్రా ఏంటి గొడవ? ఇన్స్పెక్టర్ వచ్చి వెళ్తున్నాడు.
మరేం లేదన్నయ్యా, ఆ లెదర్ ఫ్యాక్టరీ స్థలం ఉందే, అదో ట్రస్టుది. ఆ ట్రస్ట్లో ఉన్న 12 మంది సంతకాలు చేశారు. వీడు అక్కడే సంతకం చేయనని మొండికేశాడు, అందుకే లేపేశాను. ఇంకో వారంలో వాడి డెత్ సర్టిఫికెట్ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఆ సైట్ మందే.
మా చెప్పమ్మా.
ఎక్కడున్నావురా?
పక్కనే ఉన్నాను, చెప్పు.
వెంటనే ఇంటికి రా.
రారా, అమ్మాయిని చూడటానికి వచ్చారు.
ఆషాఢం అయ్యాక అమ్మాయిని అడగడానికి వద్దాం అనుకున్నాం. ఈలోపు ఎవరన్నా వచ్చి సంబంధం కుదుర్చుకుంటే, అందుకే మేమిప్పుడే వచ్చేసాం.
నాన్నగారు ఉన్నప్పుడు చెప్తూనే ఉన్నారు మావ, మనం వెళ్ళి అమ్మాయిని అడుగుదామా అని. కానీ మీరు తప్పుగా అనుకుంటారేమో అని ఆయన మీతో చెప్పలేదు మావా. మావా, నేను ఇంకెప్పుడు తాగను మావా. సుమతిని చాలా బాగా చూసుకుంటాను మావా. వైజాగ్ టీవీఎస్లో ఇంటర్న్షిప్ వెళ్తున్నాను మావా. 2 నెలల్లో జాబ్ కన్ఫర్మ్ అవుతుంది. అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా వచ్చేసింది మావా.
పళ్ళెంలో బియ్యం చేరు మేనమామ సారే చేరు, పళ్ళెంలో బియ్యం చేరు మేనమామ సారే చేరు, పెట్టలోని ఒడ్లు చేరు బంధుగణం అంతా చేరు. ఎడ్ల బండిలోన వస్తే ఒక రోజు పెరుగుతుంది, గుడ్సు బండిలోన వస్తే ఒక రోజు తరుగుతుంది. సందా మామ లాంటి మీ పీలాను చూడ వచ్చినాము, శివగాసి బాము పేల్చు నింగినంట మేళంగొట్టు తన్నే నన్నే నానే తన తన్నే.
పప్పర పప్పరప్పా. ఇలా చూడు, నువ్వు పందెంలో గెలిచింది, మొత్తం డబ్బు సెటిల్ చేశాను. తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, మళ్ళీ వచ్చే పని పెట్టుకోకు. ఇదిగో తీసుకో. ఏయ్ ఏయ్ ఏయ్, ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నావు? రారా, నా చెల్లెలు పెళ్ళి.
ఓకే బాస్, తప్పకుండా బాస్, ఫ్యామిలీ మొత్తం వచ్చేస్తాం బాస్.
వస్తావుగా? నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ తీసుకో.
ఎందుకు?
నిన్ను కూడా ఒక లవ్ చేశాడు కదా, ఆ దిక్కుమాలను నిన్ను చూడాలి కదా. మర్చిపోకుండా నీ ఫ్రెండ్ని తీసుకురామా. రండి.
మావా, ఎలాగోలా విజయవాడ బస్ స్టాండ్కి వచ్చి చేరుకున్నావురా.
చెప్పిన పనులన్నీ పూర్తయ్యాయా?
అయిపోయినారా?
మామ వచ్చేసాం.
లొకేషన్ షేర్ చేస్తాను. ఆంటీ రండి.
నమస్కారం అండి.
రే మామ, ఆటోని బిలు.
సరే ఆటో.
బుద్ధి లేదా? రాత్రి తాగింది ఇంకా దిగలేదా? చూసి నడపాలి కదా.
రే చూసిరా బట్టారా, ప్రాణాలతో ఉన్నారు.
ఒక క్షణం లేట్ అయితే అయిపోయే వాళ్ళం.
బ్రేక్ అయిపోతే బండి మీ మీదకి ఎక్కేది, పచ్చడి పచ్చడి ఉండేవాళ్ళు. మిమ్మల్ని అందరూ మూట కట్టేసి 108 లో హాస్పిటల్ తీసుకెళ్లేవాళ్ళు.
రాంగ్ రూట్ లో వచ్చింది కాకుండా ఏంటి ఓవర్ గా మాట్లాడుతున్నావు?
ఇది మా ఊరు, నేను రాంగ్ రూట్ లోనే వస్తాను రా.
అన్నా నాలుగు
ఏంట్రా?
అంత మగాడిగా నువ్వు
ఊరు నిండా మా మనుషులే. నేను ఒక ఏలేసాను అనుకో, మా వాళ్ళందరూ వచ్చి మిమ్మల్ని లేపేస్తారు.
నీకు మాత్రం మనుషులు ఉన్నారు ఇక్కడ, నాకు మనుషులు ఉన్నారు విజయవాడలో. ఫోన్ చేస్తా నాకు.
ఫోను?
నువ్వెవరు చేస్తావు? చేసుకో.
నేను చేశాను ఫోను.
పోరా.
అన్నా
లోపలికి వెళ్ళు. హలో, ఏంద్రా?
ఎవరో తెలియదు అన్న, నలుగురు వచ్చి మన లారీ అద్దాలని పగలు కొట్టేశారన్నా.
మనోళ్ళ పంపిస్తా ఉండు.
చెప్పరా, రీచ్ అయ్యవా? లోపలికి రారా.
రే ఇక్కడ పెద్ద గొడవైందిరా.
ఏమైందిరా?
లారీ డ్రైవర్ మమ్మల్ని కొట్టాడు.
ఎవర్రా?
ఏమైందన్నా?
ఏ లేదు రవి, విజయవాడ బస్ స్టాండ్ లో మన లారీని ధ్వంసం చేశారట.
అవునా?
మన కుర్రాళ్ళని పంపించి వాళ్ళ సంగతి ఏంటో చూడు రవి.
రాయ్ రాయ్ పాండు, రాయ్.
ఏంటి రవి?
తాత, మనోళ్ళేరి?
వాళ్ళంతా కేసు విషయంగా కోర్టుకెళ్లారు.
ఓ సరేనా, నేనే వెళ్ళి చూసొస్తాను.
హలో,
ఎవర్రా నువ్వు? అబ్బా! గొడవ పడితే మీ వాళ్ళ. రే, నువ్వు మృగానివారా?
అన్నయ్య కొట్టద్దన్నయ్య, ప్లీజ్ అన్నయ్య. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, కొట్టద్దన్నయ్య.
ఓ.
రే, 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 వద్దురా వద్దురా, సుత్తి కింద పడేరా. తీసుకురండి అయ్యా, రారా.